హిందువులు ఏం పాపం చేశాం? హిందువులు ఏం పాపం చేశారు?
గోల పడుకొని వచ్చేసి కాల్చేసారు. చచ్చిపోయేదాకా చెయ్యి వదలలేదంట అబ్బాయి, అట్టానే పట్టుకొని ఉన్నాడంట.
మరోసారి భారత్ మీద ఈ విధంగా చేయాలంటే భయపడే విధంగా శిక్షలు ఉండాలా.
ఖచ్చితంగా కాల్చేస్తాను సార్, ఖచ్చితంగా. అసలు ఒక్కరిని కూడా వదలను.
నమస్తే, welcome to one India. నేను అనుష. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై రెండు ఆ రోజు పహల్గామ్లో జరిగింది కేవలం ఒక ఉగ్రదాడి కాదు, అది భారతదేశపు ఆత్మపై జరిగిన క్రూరమైన జీహాదీ దాడి. ఇరవై ఆరు మంది నిరాయుధులు, అమాయకులు, ఎక్కువగా దేశం నలుమూలల నుంచి వచ్చిన పర్యాటకులు లష్కరే తోయిబా తొత్తుగా మారిన the resistance front ముష్కరుల తుపాకీ గుళ్లకు బలయ్యారు. వారికి డబ్బొద్దు, డిమాండ్లు లేవు, కేవలం చంపడం ఒక్కటే వారి లక్ష్యం. గుండెల్లో విషం నింపుకొని పంతొమ్మిది వందల తొంభైలో కశ్మీరీ పండితులను వెళ్ళగొట్టినప్పుడు వినిపించిన అవే మతతత్వ నినాదాలు చేస్తూ రక్తదాహంతో ఊగిపోయారు. ఇది కేవలం మనుషులపై దాడి కాదు, భారతదేశం అనే భావనపై, ఇక్కడ ఐక్యతపై జరిగిన హేయమైన దాడి.
ఏళ్ల కిందట జరిగిన కాశ్మీరీ పండితుల ఊచకోతను, బలవంతపు వలసనాటి భయానక దృశ్యాలను కళ్ల ముందు నిలిపింది. అప్పుడు కూడా అంతే, ఆలయాలు ధ్వంసం చేశారు, ఇళ్లకు నిప్పు పెట్టారు, మైకుల ద్వారా మతం మారండి, పారిపోండి, లేదంటే చావండి అంటూ మారణహోమ నినాదాలు వినిపించారు. లక్షన్నరకు పైగా ఉన్న కాశ్మీరీ పండితుల్లో దాదాపు లక్ష మంది పంతొమ్మిది వందల తొంభై మధ్య నాటికే సర్వం వదిలి శరణార్థులుగా మారారు. పదుల సంఖ్యలో ప్రాణాలు కోల్పోయారు. నేడు మళ్లీ కేవలం భారతీయులైనందుకే, భారతదేశ ఐక్యతకు ప్రతీకగా ఉన్నందుకే పర్యాటకులను చంపేస్తున్నారు. అసలు అప్పటికీ ఇప్పటికీ ఏమైనా మారిందా అంటే ఒక్కటే మారింది. ఉగ్రవాదం ముందు మోకరిల్లని ధైర్యంగా నిలబడే ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది.
मैं बहुत स्पष्ट शब्दों में कहना चाहता हूं, जिन्होंने ये हमला किया है उन आतंकियों को और इस हमले की साजिश रचने वालों को उनकी कल्पना से भी बड़ी सजा मिलेगी।
ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలోనే ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు సాధ్యమైంది.
लेकिन कांग्रेस का एजेंडा क्या है? कांग्रेस कह रही है कि वो कश्मीर में जो मैंने आर्टिकल तीन सौ सत्तर खत्म कर दिया, वो कहते हैं कि तीन सौ सत्तर हम फिर से लागू करेंगे।
ఇది వేర్పాటువాద శక్తుల వెన్నువిరిచిన దెబ్బ. కానీ పాకిస్తాన్ పెంచి పోషిస్తున్న జిహాదీ గ్రూపులు శాంతి దిశగా అడుగులేస్తున్న లోయను చూసి తట్టుకోలేకపోతున్నాయి. వారి చేతగానితనం, నిరాశతో పన్నిన కుట్రే ఈ pahalgam దాడి. ఇక్కడ శాంతి, సౌభ్రాతృత్వం నెలకొనడం వారికి ఏమాత్రం ఇష్టం లేదు. పహల్గాంలో మనం చూస్తున్నది భారతదేశానికే పరిమితం కాదు. ఈ విషవలయం ప్రపంచవ్యాప్తంగా విస్తరించి ఉంది. కాశ్మీర్ లోయలో అయినా, బంగ్లాదేశ్లో అయినా, పాకిస్తాన్లో అయినా హిందువులే తీవ్రమైన అణచివేతకు గురవుతున్నారు.
రాడికల్ జిహాదీ భావజాలంలో బహుళత్వానికి, సహనానికి, ప్రజాస్వామ్యానికి తావులేదు. బంగ్లాదేశ్ను గమనిస్తే పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఇరవై రెండు శాతం ఉన్న హిందువుల జనాభా నేడు ఎనిమిది శాతం కంటే తక్కువకు పడిపోయింది. కేవలం రెండు వేల ఇరవై నాలుగులో ఒకటే హిందువులను లక్ష్యం చేసుకుని డెబ్బై ఆరు దాడులు జరిగాయి. గుడులు కూల్చేశారు, ఇళ్లకు నిప్పు పెట్టారు, ఆడవారిపై అఘాయిత్యాలు జరిగాయి. పాకిస్తాన్లో పరిస్థితి మరింత దారుణం. మత దూషణ చట్టాలను ఆయుధాలుగా మార్చి హిందువులను వేధిస్తున్నారు, ఆలయాలను నేలమట్టం చేస్తున్నారు, మైనర్ హిందూ బాలికలను ఎత్తుకెళ్లి బలవంతపు మత మార్పిడులకు పాల్పడుతున్నారు. రెండు వేల ఇరవై నాలుగు మొదటి పది నెలల్లోనే వందకు పైగా సంఘటనలు నమోదయ్యాయి. ఇన్ని జరుగుతున్నా ప్రపంచం మాత్రం గుడ్డిదిగా మారింది. ప్రపంచంలోని ఏ మైనారిటీకి అన్యాయం జరిగినా గగ్గోలు పెట్టే లిబరల్స్ కు హిందువుల బాధ కనిపించడం లేదనే అభిప్రాయం నెలకొంది. హిందువుల కన్నీళ్లు వారికి ఎందుకు పట్టడం లేదు? వారి బాధ ప్రపంచ మనస్సాక్షికి ఎందుకు అసౌకర్యంగా ఉందనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. ఇదిలా ఉంటే నీచ రాజకీయాలను వదిలి దేశ ప్రయోజనాలే ముఖ్యమని ముందుకు సాగుతోంది మోదీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దుతో పాటు శత్రువు వెన్నులో వణుకు పుట్టించే సర్జికల్ స్ట్రైక్స్, కాశ్మీరీ పండితులను తిరిగి వారి స్వదేశంలో స్థిరపరచాలనే నిబద్ధత, ఇవన్నీ ప్రధాని మోదీ ప్రభుత్వం కేవలం సంతాపం తెలపడం కోసమే కాదు, ఆచరణలో చేసి చూపించింది అని చెప్పడానికి నిదర్శనం. ఇతర పార్టీలు ఓటు బ్యాంకు రాజకీయాలు చేస్తూ ఇస్లామిక్ తీవ్రవాదం ముందు మోకరిల్లుతుంటే బీజేపీ మాత్రం ఉగ్రవాదం మరియు సామాన్యుల మధ్య బలమైన కవచంలా నిలబడిందని కమలనాథులు గుర్తు చేస్తున్నారు. పహల్గాంలో చిందిన ఆ రక్తం దేశానికి బలమైన జాతీయవాద నాయకత్వం ఎందుకు అవసరం అనేది చెప్పి అందరికీ కనువిప్పు కలిగించాల్సిన వాస్తవమని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.